టీ20 ప్రపంచ కప్లో ఫైనల్లో సౌత్ ఆఫ్రికా మీద సంచలనమైన విజయం సాధించిన భారత్ విశ్వ విజేతగా నిలిచింది. మొదట బ్యాటింగ్ చేసి 176 పరుగులు చేసింది. ముఖ్యంగా ఈరోజు విరాట్ కోహ్లీ ఒక కీ రోల్ పోషించాడు. భారత్ బ్యాటింగ్లో 59 బంతుల్లో 74 పరుగులు స్కోర్ చేశాడు. 4 ఫోర్లు, 2 సిక్సర్లు బాదాడు. 177 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా మొదట్లోనే వికెట్లు కోల్పోయింది. పవర్ ప్లేలో 2 వికెట్లు కోల్పోయిన ఓపెనర్ క్వింటన్ డికాక్ 31 బంతుల్లో 37 పరుగులు చేశాడు. మిడిలార్డర్లో హెన్రిక్ క్లాసెన్ 27 బంతుల్లో 52 పరుగులు చేశాడు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజు మ్యాచ్ టీమిండియా ఓడి గెలిచింది. సౌత్ ఆఫ్రికా చేసింగ్ చేసేటప్పుడు 15వ ఓవర్లో ఆ జట్టు స్కోరు 147 పరుగులు, అది కూడా 4 వికెట్లు కోల్పోయి. స్ట్రైక్లో ఉంది డేవిడ్ మిల్లర్ మరియు హెన్రిక్ క్లాసెన్. సిక్సర్ల మీద సిక్సర్లు బాదుతున్నారు. ఆ టైంలో బూమ్ బూమ్ బుమ్రా వచ్చి హెన్రిక్ క్లాసెన్ వికెట్ తీయడంతో అంతా సిచ్యువేషన్ మారిపోయింది. ఆ తర్వాత 5 ఓవర్లు కూడా స్పీడ్ బౌలర్ల చేత బౌలింగ్ చేపించాడు రోహిత్ శర్మ. చివరి 5 ఓవర్లో 30 బంతులు 30 పరుగులు చేయాల్సిన దిశలో కట్టుదిట్టమైన బౌలింగ్ చేశారు బుమ్రా, అర్షదీప్ మరియు హార్దిక్ పాండ్యా. అసలు ప్రపంచ కప్లో ఒక్క ఓటమి కూడా ఎరగకుండా వచ్చి కప్పు సాధించడం అనేది ఇప్పటి వరకు ఏ టీం కూడా చేయలేదు. అలాంటిది ఈరోజు టీమిండియా చేసి చూపించింది. అదైతే గూస్ బంప్స్ తెప్పించే మూమెంట్. మళ్ళీ ఇంకొక మూమెంట్, టీమిండియా విజయం సాధించిన తర్వాత రోహిత్ శర్మ టీమిండియా ఫ్లాగ్ తీసుకొచ్చి గ్రౌండ్లో పాతుతాడు. అది చూసిన తర్వాత నిజంగా యాజ్ ఏ ఇండియన్గా ప్రౌడ్ మూమెంట్ అనేది అనిపించింది. మీకు కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. విజయం సాధించిన తర్వాత హార్దిక్ పాండ్యా, కోహ్లీ, రోహిత్ శర్మ అందరూ కూడా ఎమోషనల్ అయ్యారు. వాళ్ళని చూస్తుంటే యాజ్ ఏ ప్రేక్షకులుగా మనం కూడా ఎమోషనల్ అయ్యే పరిస్థితి అంటే అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పరిస్థితి అనేది అక్కడ నెలకొని ఉందో. మీరు కూడా భావోద్వేగానికి గురై ఉంటే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you all.